ఎంపీగా గెలిచి పదిహేను నెలలు గడిచినా ఆర్భాటాలకు దూరంగా ఉంటూ పని చేసుకుంటూ పోతానని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. ఇక మల్కాజ్గిరిలో రైల్వే గేట్ల వద్ద కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయని, ఈ సమస్య పరిష్కారంపైనే ప్రధానంగా దృష్టి సారించినట్లు ఆయన తెలిపారు. గెలిచిన వెంటనే రైల్వే అధికారులతో కలిసి ఫీల్డ్ విజిట్ చేసి ఆ తర్వాత జీహెచ్ఎంసీ, రెవెన్యూ, పోలీస్ అధికారులతో సమన్వయ సమావేశాలు నిర్వహించామని తెలిపారు. ఆర్యూబీ, ఆర్ఓబీ నిర్మాణంలో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు చెరిసగం నిధులు ఇస్తారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదని కేంద్ర మంత్రిని కోరితే వంద శాతం నిధులు ఇవ్వడానికి ఆయన ఒప్పుకున్నారని పేర్కొన్నారు.
గౌడవెల్లి అని ఒక ఊరు ఉంటుంది. గౌడవెల్లి టౌన్ విస్తరిస్తూ ఉంది, మునుపటి లెక్క లేదు కాబట్టి గౌడవెల్లిలో కూడా ఒక ఆర్యూబీ శాంక్షన్ చేయబడ్డది. అది ఆల్మోస్ట్ పని కూడా పూర్తి కాబోతుంది. గుండ్లపోచంపల్లి గుండ్లపోచంపల్లి ఒక దగ్గర శాంక్షన్ అయింది యాక్చువల్గా, కానీ పని అవ్వట్లేదు. దానికి ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం ఉంటే నేనే స్వయంగా గుండ్లపోచంపల్లి ఆర్యూబీ కోసం ఇవాళ ల్యాండ్ అక్విజిషన్ కోసం కూడా రైల్వే డిపార్ట్మెంట్ ఒప్పించి డబ్బులు ఇచ్చి దాన్ని కూడా ఒక నాలుగైదు నెలల ప్రారంభించుకోబోతున్నాం. ఇప్పుడు అది ఊరు ఇవాళ పెద్ద టౌన్ అయిపోయింది. ఆ టౌన్లో కూడా ఆ టౌన్లో కూడా ఇవాళ ఒక కొత్త ఆర్యూబీ, ట్రాఫిక్ బాగా పెరిగింది కాబట్టి గుండ్లపోచంపల్లి టౌన్లో ఒక కొత్త ఆర్యూబీ కూడా శాంక్షన్ అయింది. మీరు ఊరికే తిరుగుతూ ఉంటారు. ఇవాళ మచ్చ బొల్లారం అంటే కూడా తుర్కపల్లి అంటారు. అక్కడి నుంచి రాగానే తుర్కపల్లి ఉంటుంది, బొల్లారం అవతల ఉంటుంది. అక్కడ ఒక కొత్త ఆర్యూబీ కొత్త ఆర్యూబీ శాంక్షన్ చేయబడ్డది. అది ఆల్మోస్ట్ ఇంకొక మూడు నాలుగు నెలల్లో పూర్తి కూడా కాబోతా ఉంది. అట్లా మీరు వస్తే మీరు కొంపల్లి కడన పోయినప్పుడు మీరు ఇట్లకెళ్ళి విశాల బజార్కి మన డౌటన్ బజార్ బొల్లారం బజార్కి వెళ్ళి పోతారు. ఎన్నో సంవత్సరాల కల నైన్టీన్ నైంటీ త్రీ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇక్కడ ఆర్ఓబి కట్టాలని చెప్పి శాంక్షన్ ఇచ్చి ఈవెన్ ల్యాండ్ అక్వైర్ చేసిండ్రు, బిల్డింగ్ల కోసం డబ్బులు ఇచ్చిండ్రు. కానీ తొంభై మూడు ఎప్పుడు, రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు మీరు ఒకసారి చూడండి, కాలే. మళ్ళీ మేము మన పోయి దాన్ని ఒక ఆర్యూబీగా ఆర్యూబీ అయితే ఆర్యూబీ, ఆర్ఓబి అయితే ఆర్ఓబి అయితే ఆర్ఓబి శాంక్షన్ ఇచ్చింది వాళ్ళు. ఇక్కడ కొంపల్లి టు మనకు బొల్లారం బజార్ వస్తే చాలా చాలా ఇంపార్టెంట్, రెండు నేషనల్ హైవేస్ని కలిపేటువంటి రోడ్డు అక్కడ కూడా అయింది. అట్నుంచి వస్తే అట్నుంచి రాగానే మీకు అల్వాల్లో మీ కళ్ళు కాంపౌండ్ కాడ ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర ఒకటి ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది అది. మనం డౌటన్ బజార్ నుంచి వెళ్ళి ఇటు పక్క సిగ్నల్ అది నేను ఈ కాలంలో ఎక్కడ ఉన్నాం మనం అని చెప్పి వెంటనే దానికి ఇంకొక అడిషనల్ వెంట్, ఇలా ఒక వెంట ఏదైతే ఉందో దానికి అటువైపు ఇంకొక అడిషనల్ వెంట్ కూడా.